దేవుని వాక్యమే నా బలము, పరిశుద్ధాత్ముడే ఆధారము. దేవుని వాక్యమే నా బలము, పరిశుద్ధాత్ముడే ఆధారము. యేసు రక్తమే నాకాశ్రయం, యేసు సన్నిధే నా జయము.
దేవుని మహోన్నతమైన నామానికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ సమయంలో నాకు అనుగ్రహించిన దేవాతి దేవునికి, అలాగే నా ప్రియ ఆత్మీయ తండ్రికి, ఈ సమయమందు దేవుని మాటలు వినుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు గడిచిన కాలమంతా తన కృపలో, తన దయలో దేవుని పిల్లలమైన మనలందరినీ కూడా ఆయన కాచి కాపాడి భద్రపరిచి మరలా ఈ సమయమందు ఇట్టి రీతిగా ఆయన మాటలు వినటానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించటానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి దేవునికి సమస్తమైన మహిమను, ఘనతను ఆరోపించుచున్నాను. మన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు, ఆయన సర్వమును కూడా ఎరిగి ఉన్న దేవుడు. ఆయనకు ఈ లోకములో అసాధ్యమైనది ఏదీ లేదు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఒకవేళ ఈ లోకంలో జీవించుచున్న నీకు నాకు, లేకపోతే మనకు అసాధ్యమైనది, మన వల్ల కానిది ఏదైనా ఉండవచ్చేమో కానీ మనము నమ్ముకున్న దేవుడు, జీవము కలిగిన దేవుడు, ఆయనకు ఈ లోకములో అసాధ్యమైనది లేకపోతే సాధ్యము కానిది ఈ లోకములో ఏది కూడా లేనే లేదు. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన మాట ద్వారా, ఆయన వాక్కు ద్వారా ఈ సర్వ ప్రపంచమును కూడా ఆయన నిర్మింపచేసి ఉన్నాడు. కాబట్టి ఆయనకు ఈ లోకములో అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. కాబట్టి దేవుని పిల్లలమైన మన జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు మనకు సాధ్యము కానివి, మన వల్ల కానివి మనం ఏమి చేయాలంటే మనము నమ్ముకున్న మన దేవునికి మనము అప్పగించాలి. మనం అనుకుంటాం, నా వల్ల కాదు ఇది, లేకపోతే నాకు సాధ్యము కాదు ఇది, ఇంకా నా పని అయిపోయిందని ఒకవేళ నీవు నేను లేకపోతే మనం అనుకోవచ్చు. కానీ మనము నమ్ముకున్న దేవుడు ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనకు ఎన్నో పేర్లు ఉన్నాయి. ఆ పేరులో ఒకటి ప్రాముఖ్యమైన పేరు ఏమిటంటే బలవంతుడైన దేవుడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు. ఆయన మనలను బలహీనులుగా ఉండుట, లేకపోతే మనము శక్తిహీనులుగా ఉండుట ఆయనకు ఎంత మాత్రము కూడా ఇష్టము కానే కాదు. ఎందుకంటే జీవము కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కాబట్టి, బలవంతుడైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము కాబట్టి, దేవుణ్ణి నమ్ముకున్న మనము, లేకపోతే బలవంతుడైన దేవుణ్ణి ఆశ్రయించుచున్న మనము కూడా బలవంతులుగా, శక్తివంతులుగా మనం ఉండాలని మన దేవుడు ఆశపడతా ఉన్నాడు. కాబట్టి ఈ సమయమందు దేవుని మాటలు వినుచున్న మనము, దేవుని పిల్లలుగా పిలువబడుచున్న మనము కొన్ని కొన్నిసార్లు ఇలాంటి అవిశ్వాసపు మాటలు మనము మాట్లాడుతూ ఉంటాం. ఏమనంటే, ఇది నా వల్ల కాదు, ఇది నాకు సాధ్యము కాదు, ఇంకా నా పని అయిపోయింది, బలహీనుడను కాబట్టి ఇంకా నా వల్ల ఏమీ కాదు అని ఒకవేళ అవిశ్వాసపు మాటలు గనక నీవు మాట్లాడుతూ ఉంటే గనక ఈ సమయమందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవెంత మాత్రమును కూడా నీకున్న నీ స్థితిని చూసి నీవెంత మాత్రమును కూడా కృంగిపోవటానికి వీలు లేదు. ఎందుకంటే నీవు నమ్ముకున్న దేవుడు అలాంటి దేవుడు, శక్తివంతుడైన దేవుడు, బలపరిచే దేవుడైన. నీవు బలహీనంగా ఉంటే ఆ బలహీనతలో ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు బలహీనుడిగా పడి ఉంటే నీవు బలహీనుడిగా పడి ఉన్న స్థలములో ఆయన విడిచిపెట్టేసి వెళ్ళిపోయే దేవుడు ఎంత మాత్రమును కూడా కానే కాదు. ఎందుకంటే నిన్ను బలపరచటానికి, నిన్ను శక్తితో నింపడానికి, మరలా నూతన బలాన్ని నీకు అనుగ్రహింప చేయటానికే ఆయన ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించుచున్న మనము, ఆయనను నమ్ముకున్న మనము ఎల్లప్పుడూ కూడా బలవంతులుగా, శక్తివంతులుగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కాబట్టి మనము బలహీనమైన మాటలు ఎంత మాత్రమును కూడా మనము మాట్లాడకూడదు. సంఘముగా పిలువబడుచున్న మనము కొన్ని కొన్నిసార్లు మా సంఘం పని అయిపోయింది, లేకపోతే సంఘము చాలా బలహీనమైపోయిందని చాలాసార్లు మనం మాట్లాడుతూ ఉంటాం. సంఘం ఎప్పుడు కూడా బలపరచబడుతూనే ఉండాలి. సంఘం ఎప్పుడు కూడా తిరిగి లేవనెత్తబడాలి. కృంగిపోయిన స్థితిలో ఉండటం దేవునికి అంత మాత్రమును కూడా ఇష్టము కాదు. నీవెప్పుడు బలవంతుడిగానే ఉండాలి, నీవెప్పుడు కూడా శక్తివంతుడిగానే ఉండాలి. కాబట్టి దేవుని వాక్యములో మనం చూస్తాం కదా, అపోస్తలుడైన పౌలు అంటాడు, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తా ఉన్నాడు. అవును, మనం ఎప్పుడైతే బలహీనులమని మనం అనుకుంటా ఉన్నామో అప్పుడే దేవుని ద్వారా నీవు నూతన బలాన్ని పొందుకోవాలి. కాబట్టి ఈ సమయమందు దేవుని పిల్లలమైన మనము, దేవుని మాటలు వినుచున్న మనము, ఒకవేళ గనక బలహీనమైన స్థితిలో మనం ఉన్నామా, కృంగిన స్థితిలో మనం ఉన్నామా, లేవలేని స్థితిలో మనం ఉన్నామా, ఒక్కసారి మరలా ఆయన వైపు గనక నీవు చూసినట్లయితే, ఆయన కొరకు గనక నీవు కనిపెట్టుకున్నట్లయితే ఆయన నీకు నూతన బలాన్ని అనుగ్రహింప చేస్తాను అని దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్య భాగంలో ఎలాగూ తెలియజేస్తా ఉన్నాడు ఏమనంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు అని దేవుని వాక్య భాగం మనకు తెలియజేస్తా ఉంది. ఎవరంట? యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో, దేవుని కొరకు ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో, ఎవరైతే ఆయన మీదే ఆయననే ఆశ్రయిస్తారో వారిని దేవుడు ఎప్పుడు కూడా నూతన బలముతో ఆయన నింపుతాడంట. నూతన శక్తితో ఆయన నింపుతాడు. ఎప్పుడు కూడా నీవు బలహీనుడనైపోయానని ఒకవేళ గనక నీ బలహీన పరిస్థితుల్లో నువ్వు ఉంటే గనక, మరలా ఒక్కసారి గనక నీవు దేవుని వైపు చూసినట్లయితే, దేవుని కొరకు నీవు ఎదురు చూసినట్లయితే, దేవుని కొరకు గనక నీవు కనిపెట్టుకున్నట్లయితే గనక దేవుడు నిన్ను నూతన బలముతో ఆయన నింపుతాడు. కాబట్టి ఈ సమయమందు దేవుని మాటలు వినుచున్న దేవుని పిల్లలమైన మనము కృంగిపోయిన స్థితిలో ఉంటే గనక మరలా ఒక్కసారి నీవు దేవుని వైపు చూడాలని, దేవుని ద్వారా వచ్చే ఆ శక్తిని నువ్వు పొందుకోవాలని ఈ సమయమందు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నిజమే, మనం బలహీనులమే, మనము శక్తిహీనులమే, మన శక్తి మనకు సరిపోదు, మన బలము మనకు సరిపోదు. కానీ మనలను పిలుచుకున్న దేవుడు, మనలను ఏర్పాటు చేసుకున్న దేవుడు, లోకములో నశించిపోతున్న మనలను వెదకి రక్షించిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు. నీవు బలహీనుడిగా ఉండుట దేవునికి ఇష్టమా? ఎంత మాత్రమును కూడా ఆయనకి అది ఇష్టము కానిది. నీవెప్పుడు కూడా బలవంతుడిగానే ఉండాలి, శక్తివంతుడిగానే ఉండాలి. అవిశ్వాసపు మాటలు మనం ఎంత మాత్రమును కూడా మాట్లాడనే కూడదు. అది మనకు తగినది కానే కాదు. కాబట్టి నేను నా పని అయిపోయింది, నా వల్ల కాదు, నాకు సాధ్యము కాదని నీవెంత మాత్రమును కూడా ఈ సమయమందు నీవు మాట్లాడకూడదు అని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, ఇది నా వల్ల కాదు, ఇది నాకు సాధ్యము కాదు అని మాత్రం నీవు మాట్లాడవద్దు. మరలా ఒక్కసారి నువ్వు లేచి నిలవబడు. మరలా ఒక్కసారి నీవు ఆయన వైపు చూడు. ఆయన వైపు చూస్తే దేవుని ద్వారా వచ్చే ఆ గొప్ప స్థితిని నీవు పొందుకోగలుగుతావు, గొప్ప బలాన్ని నీవు పొందుకోగలుగుతావు. దేవుని వాక్య భాగంలో ఒక్కసారి గనక మనం చూసినట్లయితే దేవుడు తన సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో గనక మనం చూసినట్లయితే గనక 52వ అధ్యాయంలో దేవుడు తన సంఘముతో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, సీయోను లెమ్ము లెమ్ము, నీ బలమును ధరించుకొనుము అని దేవుడు తన సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయమందు దేవుని పిల్లలమైన మనం అనుకుంటున్నాం కదా, నా బలము నాకు సరిపోదు, నా శక్తి నాకు సరిపోదు, ఇది నా వల్ల కాదు అని నీవు అనుకుంటున్నావు కదా. కాబట్టి ఈ సమయమందు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, సీయోను లెమ్ము లెమ్ము, నీ బలమును నీవు ధరించుకో. నీ బలముతో నీవు చేయాలంటే ఏది నీకు సాధ్యము కాదు, నీ వల్ల ఏది సాధ్యము కాదు. గాని నీవు నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు. ఒకవేళ నీవు బలహీనమైన గాని నిన్ను బలపరచటానికి ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు బలహీనుడిగా పడి ఉండి బలహీనమైన మాటలు మాట్లాడుతూ ఉంటే దేవునికి అది ఎంత మాత్రమును కూడా ఇష్టము కాదు. నీవు తిరిగి లేవాలి. ఎక్కడైతే మనం పడిపోయామో, ఎక్కడైతే మనము లేవలేని స్థితిలో ఉన్నామో మరలా ఒక్కసారి మన బలమును మనము ధరించుకుని, మన బలమును మరలా మనము కూడదీసుకుని దేవుని కొరకు గనక నీవు నిలవబడినట్లయితే గనక దేవుడు నీ ద్వారా దేవుడు చేయవలసిన ఆ గొప్ప పనినంతటిని కూడా ఆయనే జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన బలాన్ని అనుగ్రహించేవాడు ఆయన. నీ బలాన్ని నీవు ధరించుకోవాలి, నీ బలాన్ని మరలా నీవు కూడదీసుకోవాలి. నీవు లేచి నిలవబడితే చాలు, దేవుడే నిన్ను నూతన బలముతో ఆయన నింపుతాడు. అది నా వల్ల కాదు, నేను లేవలేకపోతున్నాను, నేను ఇంక పడిపోయాను, నా పని అయిపోయింది, నేను ముసలివాడిని అయిపోయాను, నా వల్ల ఇంకేమీ కాదు అని ఒకవేళ గనక నువ్వు కృంగిపోతున్నావా, ఒక్కసారి దేవుని వైపు నీవు చూడు, ఒక్కసారి లేవటానికి నీవు ప్రయత్నం చేయి. దేవుడు నీ ద్వారా అనేకమైన కార్యాలను సాధ్యపరుచుతాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని పిల్లలమైన మనము అవిశ్వాసపు మాటలు మనము మాట్లాడకూడదు, అపనమ్మిక మాటలు మనము మాట్లాడకూడదు. ఈ పని నా వల్ల కాదు, ఇది నాకు సాధ్యము కాదు అన్న విషయం ఎప్పుడు కూడా మన నోట రాకూడదు. అబ్రహాము జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు దేవుడు అబ్రహాముతో వాగ్దానము చేశాడు, నేను నీకు సంతానాన్ని కలుగజేస్తాను, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలెను సముద్రపు తీరమందరి ఇసుక రేణుల వలెను నీకు నీ సంతానాన్ని నేను అభివృద్ధి పరుస్తానని అబ్రహాముతో దేవుడు 75 ఏళ్ల వయసులో వాగ్దానము చేశాడు. అయితే ఆ వాగ్దానం నెరవేర్చబడే టైం వచ్చేటప్పటికి అబ్రహామునకు నిండు వృద్ధాప్యం వచ్చినట్లుగా దేవుని వాక్య భాగంలో మనము చూడగలుగుతాం. ఆది కాండములో గనక మనం చూస్తే గనక ఆ మాటలు మనం చూడగలుగుతాం. ఆ వారు కూడా అదే రీతిగా బలహీనమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మా వల్ల ఎక్కడవుతుందిలే, ఇంకా చాలా నేను ముసలివాడిని అయిపోయాను కదా, నేను ముసలిదానిని అయిపోయాను కదా అని చాలా బలహీనమైన మాటలు మాట్లాడుతున్నట్లుగా దేవుని వాక్యంలో మనము చూడగలుగుతాం. ఆది కాండంలో 18వ అధ్యాయంలో 12వ వచన భాగంలో గనక మనం చూస్తే గనక, శారా నేను బలము ఉడిగిన దానినైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను అబ్రహాముతో దేవుడు ఎప్పుడో వాగ్దానం చేశాడు. ఆ విషయం శారాకు కూడా తెలుసు. కానీ వారి జీవితంలో అది నెరవేర్చబడటానికి చాలా టైం పట్టింది. ఈ లోపల వాళ్ళు వృద్ధులైపోయారు. ఇంకా మా వల్ల కాదు, ఇది మాకు సాధ్యము కాదు, ఇంకా మాకు ఎక్కడ పిల్లలు పుడతారు అన్న అవిశ్వాసపు మాటలు వీరు మాట్లాడుతూ ఉన్నారు. శారా చాలా బలహీనమైన మాటలు మాట్లాడుతూ ఉంది.
నా బలము ఉడికిపోయింది, ఇంక నేను దేనికి పని చేస్తాను, నా వల్ల ఇది సాధ్యము కాదు అని వీరు అనుకుంటున్నారు. కానీ వీరిని ఏర్పాటు చేసుకున్న దేవుడు, వీరిని పిలుచుకున్న దేవుడు, అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసిన ఆ జీవము కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా గాని, అది నీకు సాధ్యము కాకపోయినా గాని, ఎంత ముసలివాడివైపోయినా గాని, దేవుడు చేసిన వాగ్దానం తప్పక అది నీ జీవితంలో అది నెరవేర్చబడుతుంది. తప్పకుండా దేవుడిచ్చిన మాట తప్పకుండా ఆయన నెరవేర్చి తీరుతాడు. నీవే పరిస్థితుల్లో ఉన్నా, అది నీకు సాధ్యము కాకపోయినా, అది నీ వల్ల కాకపోయినా గాని దేవుడు సమర్థుడైన దేవుడు అంట. ఎలాంటి పరిస్థితులైనా కానీ, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు నీకు ఎదురైనా కానీ, వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను తప్పించి ఆయన నిన్ను నూతన బలముతో నింపటానికి ఆయన ఆశపడతా ఉన్నారు. వీరు అనుకుంటా ఉన్నారు, ఇంకా మా వల్ల కాదు, ఇక మాకు పిల్లలు పుట్టరు, మేము నిండు వృద్ధాప్యంలోనికి వచ్చేసాము కదా, ఇంక మేము ముసలి వాళ్ళమైపోయాము కదా, ఇది మా జీవితంలో సాధ్యము కాదు అని వారు అనుకుంటున్నారు. కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు వారిని ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నిండు వృద్ధాప్యములో ఎవరైనా పిల్లల్ని కంటారా? కననే కనరు. కానీ వారు నిండు వృద్ధాప్యమందు మంచి కుమారుణ్ణి ఇస్సాకును కనునట్లుగా, వాగ్దాన పుత్రుని కనునట్లుగా దేవుని వాక్య భాగంలో మనము చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి దేవుని పిల్లలమైన మనము అవిశ్వాసపు మాటలు ఎంత మాత్రమును కూడా మనము మాట్లాడకూడదు. బలహీనమైన మాటలు మనం ఎంత మాత్రమును కూడా మనము మాట్లాడకూడదు. ఇది నా వల్ల కాదు అన్న మాట ఎప్పుడు కూడా మన నోట రానే రాకూడదు. ఏదైనా సరే నీవు చేయటానికి దేవుని చిత్తానికి గనక నీవు అప్పగించుకున్నట్లయితే గనక దేవుడు తన చిత్తానుసారంగా ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన నిన్ను నూతన బలముతో ఆయన నిన్ను నింపుతాడు. కాబట్టి ఈ సమయమందు దేవుని మాటలు వినుచున్న మనము ఒకవేళ గనక బలహీనపరచబడి బలహీనమైన పరిస్థితుల్లో పడిపోయి ఉంటే గనక ఈ సమయమందు నీవు చేయవలసిన పని ఏమిటి అంటే నీవు ఆయన వైపు చూడాలి. సంఘముతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే నీవు ఆయన వైపు చూడాలి. మరలా నీవు తిరిగి లేచి నిలవబడాలి. నీవు లేచి నిలవబడి నీ చేయి గనక ఆయనకు గనక నీవు అప్పగించినట్లయితే గనక ఆయన నిన్ను నూతన బలముతో ఆయన నింపాలని నిన్ను ఆశపడతా ఉన్నాడు. ఓ సంగమా, ఓ సియోను, నీవు లెమ్ము లెమ్ము, మరలా ఒక్కసారి నీ బలాన్ని నీవు ధరించుకో. నీ బలాన్నంతటిని కూడా ఒక్కసారి కూడదీసుకుని గనక నీవు నిలవబడినట్లయితే గనక దేవుడు నీ ద్వారా చేయవలసిన ఆ గొప్ప పనినంతటిని కూడా దేవుడు నిన్ను నిలవబెట్టుకుని ఆయనే వాడుకుంటాడు. నిజమే, కొన్ని కొన్నిసార్లు మనము ఏమని మాట్లాడతామంటే ఈ పని నా వల్ల కాదంటాం. కానీ దేవుడు నిన్ను ఆ పని కొరకే పిలుచుకుని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పని నీ ద్వారానే దేవుడు చేయించాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి అది నీ వల్ల కాదని ఒకవేళ గనక నువ్వు తప్పించికి తిరిగినా గాని, అది నాకు సాధ్యము కాదు, ఇది నా పని కాదని ఒకవేళ గనక నువ్వు తప్పించుకుని తిరిగినా గాని, తప్పకుండా దేవుడు ఆ సమయం వచ్చేటప్పుడు మరలా నిన్నే తీసుకువచ్చి నీ ద్వారానే దేవుడు ఆ పనిని జరిగిస్తాడు. యోనా జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుడు యోనాతో మాట్లాడాడు, నీవు నినివేకెళ్ళి ఆ పట్టణానికి నువ్వు దుర్గతి సంభవిస్తుందని నువ్వు ప్రకటన చేయమని యోనాతో చెప్తే, యోనా వెళ్తున్నట్టుగానే వెళ్ళి అతడు ఏం చేశాడంటే తర్షీషుకు ప్రయాణమై వెళ్ళిపోయినట్లుగా దేవుని వాక్యమును మనం చూడగలుగుతాం. అలాంటి పరిస్థితులు వెళ్ళిపోతున్న యోనాను వీడిని అనవసరంగా నేను ఏర్పాటు చేసుకున్నాను, వీడిని అనవసరంగా నేను పిలుచుకున్నానని యోనాను ఏమీ కూడా విడిచిపెట్టేయలేదు. కానీ దేవుడు మరలా ఆ యోనాను ఎలా సరిచేయాలో అలా సరిచేసి, దేవుడు ఎందుకొరకైతే యోనాను ఏర్పాటు చేసుకున్నాడో ఆ పరిస్థితినంతటిని కూడా చక్కపరిచి మరలా యోనానే తీసుకువచ్చి ఆ నినివే పట్టణానికి సువార్త ప్రకటించినట్లుగా దేవుని వాక్య భాగంలో మనం చూడగలుగుతా ఉన్నాం. కాబట్టి దేవుడు నిన్ను ఎందుకొరకైతే ఏర్పాటు చేసుకున్నాడో ఆ పని నీ ద్వారానే దేవుడు జరిగిస్తాడు. అది మాత్రం సత్యం. ఇది నా వల్ల కాదు, ఇది నా పని కాదు, లేకపోతే నేను బలహీనుడను, నేను ఎందుకు పనికిరాని వాడనని ఒకవేళ గనక నీవు గనక మాట్లాడుతూ ఉంటే గనక ఒక్కసారి మరలా దేవుని వైపు గనక నీవు చూసినట్లయితే దేవుని ద్వారా వచ్చే నూతన బలాన్ని నీవు పొందుకుంటావు. దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆయన ఏమీ కూడా ఎప్పుడు కూడా ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీవు బలము పొందాలని, నీవు మరలా తిరిగి రెట్టింపైన బలముతో నిలవబడాలని దేవుడు నీకు సమయాన్ని ఇస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని పిల్లలమైన మనము ఒకవేళ గనక బలహీనమైన పరిస్థితుల్లో ఉండి నేను బలహీనుడు అయిపోయాను, ఇంకా నా వల్ల కాదు, ఇది నా పని కాదు, నేను ఎందుకు పనికిరానని ఒకవేళ గనక నువ్వు కృంగిపోతున్నావా, ఒక్కసారి గిద్యోనును ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే గనక గిద్యోను అలాగే అనుకున్నాడు. మిద్యానీయులందరికీ కూడా భయపడి ఏమనుకుంటున్నాడంటే నేనెందుకు పనికిరాని వాడను, మా వల్ల ఇంకేమీ జరగదు, శత్రువులు మమ్మలను జయించేస్తున్నారు, ఇంకా మా వల్ల ఏమీ కాదు, ఇంకా మేము దేనికి పనికిరాము ఇది అని అనుకుంటా ఉన్నాడు. నేను ఎందుకు పనికిరాని వాడను, నా కుటుంబం దేనికి పనికిరానిదని బలహీనమైన మాటలు మాట్లాడుతూ గానుగ చాటుకు వెళ్ళి గోధుమలు దొల్లగొట్టుకుంటా ఉంటే ఆ దూత వచ్చి గిద్యోనుతో మాట్లాడుతూ ఉంది కదా, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా నీవు లెమ్ము అని అతనితో మాట్లాడినట్లుగా దేవుని వాక్య భాగంలో మనము చూడగలుగుతాం. న్యాయాధిపతుల గ్రంథములో గనక మనం చూస్తే గనక 6వ అధ్యాయము 11వ వచనాన్ని నుంచి కనుక మనం చూసుకుంటా వస్తే గనక ఆ మాటలన్నీ కూడా మనము చూడగలుగుతాం. న్యాయాధిపతుల గ్రంథములో గిద్యోనుతో దేవుని దూత వచ్చి మాట్లాడుతూ ఉన్నది ఏమిటంటే, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. అతడేమనుకుంటున్నాడు, గిద్యోను ఏమనుకుంటున్నాడంటే, నేను బలహీనుడను, నేనెందుకు పనికిరాని వాడను, నా కుటుంబము దేనికి పనికిరానిది అని తన ఆలోచన చేసుకుంటున్నాడు. నీ ఆలోచన సంకుచితముగా ఉంటే గనక నీవెప్పుడు కూడా సంకుచితముగానే నీవు ఉంటావు. నీ ఆలోచన విధానం సరిలేకపోతే గనక నీవెప్పుడూ బలహీనుడిగానే ఉంటావు. గిద్యోను ఆలోచన ఎలా ఉన్నదంటే, నేను ఎందుకు పనికి రాని వాడను, నేను దేనికి పనికి రాని వాడను, నేను బలహీనుడను అని తనలో తాను అనుకుంటా ఉంటే, దేవుని దూత వచ్చి, దేవుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఏమనంటే, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, నువ్వు చాలా బలవంతుడవు, నువ్వు చాలా శక్తివంతుడవు, ఎందుకు బలహీనుడను అనుకుంటున్నావు నువ్వు అని ఆ గిద్యోనును మరలా దేవుని దూత వచ్చి బలపరుచున్నట్లుగా దేవుని వాక్య భాగంలో మనము చూడగలుగుతా ఉన్నాం. ఒకవేళ గనక నీవు దేవుడు నీకు ఇచ్చిన బలాన్నంతటిని పోగొట్టుకుని, దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యానంతటిని పోగొట్టుకుని, ఒకవేళ రిక్తుడిగా మిగిలిపోయి, ఇంకా నా పని అయిపోయింది, నేను ఇంక దేనికి పనికిరాను, నేను బలహీనుడని అయిపోయానని ఒకవేళ గనక నీవు కృంగిపోయిన స్థితిలో ఉన్నావా, ఒక్కసారి మరలా సంసోను జ్ఞాపకం చేసుకోండి. సంసోనును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు దేవుని ప్రజల పక్షాన న్యాయవాదిగా ఉండటానికి, వారి పక్షాన యుద్ధాలు చేయటానికని సంసోను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తన ఆత్మాభిషేకముతో నింపాడు. కొరత లేని ఆత్మాభిషేకాన్ని సంసోనుకు దేవుడు అనుగ్రహింపచేశాడు. అతడు అనేక మందిని హతమార్చినట్లుగా దేవుని వాక్యములో మనము చూడగలుగుతా ఉన్నాం. గాడిద పచ్చ దవడ ఎముక తీసుకుని 1000 మందిని అవలేలగా చంపినట్లుగా దేవుని వాక్యములో మనము చూడగలుగుతా ఉన్నాం. అటువంటి బలవంతుడైన సంసోను పాపము చేసి దేవునికి వ్యతిరేకమైన మార్గములో వెళ్ళి తనకున్న ఉన్నతమైన స్థితిని అంతటినీ కూడా కోల్పోయి రిక్తుడిగా మిగిలిపోయాడు. అలాంటి బలహీనమైన దుస్థితిలోనికి సంసోను వెళ్ళిపోయాడు. ఇంకా ఏమీ చేయలేని భయంకరమైన పరిస్థితుల్లో సంసోను మిగిలిపోయాడు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న సంసోను మరలా ఒక్కసారి దేవుని దగ్గర మోకరించి, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడుచు, దేవుని సన్నిధిలో కన్నీరు విడిచుచు, ప్రభువా మరలా ఒక్కసారి నీవు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నేను బలహీనుడనై ప్రభువా, నీవు నన్ను ఎందుకొరకైతే ఏర్పాటు చేసుకున్నావో ఆ పని కొరకు కాకుండా పనికి మాలిన మార్గములో వెళ్ళి ప్రభువా నిన్ను దుఃఖపరిచి నాయన నీవిచ్చిన అభిషేకాన్ని పోగొట్టుకుని, నీవిచ్చిన బలాన్నంతటిని పోగొట్టుకుని రిక్తుడిగా మిగిలిపోయాను ప్రభువా. దేవా, ఈ సమయములో నీవు నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభువా, మరలా ఒక్కసారి నాయన నా పైన నీ కనికరమును చూపించు ప్రభువా అని ఆ దాగోను గుడిలో మోకరించి దేవుని దగ్గర ప్రార్థన చేస్తా ఆయనను బ్రతుమాలుకుంటున్నట్లుగా దేవుని వాక్య భాగంలో మనము చూడగలుగుతా ఉన్నాం. ఆ న్యాయాధిపతుల గ్రంథంలో గనక మనం చూస్తే గనక ఆ 16వ అధ్యాయములో 28వ వాక్య భాగంలో గనక మనం చూసినట్లయితే, అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రము నన్ను బలపరచుము అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్యములో మనము చూడగలుగుతా ఉన్నాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు ఏమనంటే, మరలా ఒక్కసారి, ఈ ఒక్కసారి నీవు నన్ను బలపరచు నాయన, ఈ ఒక్కసారి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నేను పోగొట్టుకున్న బలము కంటే రెట్టింపైన బలము నీవు నాకు అనుగ్రహించు ప్రభువా అని దేవుని దగ్గర ప్రార్థన చేయటం ప్రారంభించాడు. తన స్థితిని అంతటిని కూడా దేవుని దగ్గర ఒప్పుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. నీవిచ్చిన బలాన్ని నేను పోగొట్టుకున్నాను ప్రభువా, నీవిచ్చిన శక్తిని నేను పోగొట్టుకున్నాను ప్రభువా, కోల్పోయాను ప్రభువా, నీవిచ్చినవన్నీ పోగొట్టుకుని రిక్తునిగా మిగిలిపోయాను ప్రభువా, మరలా తిరిగి తిరిగి ఒక్కసారి నీవు నన్ను జ్ఞాపకం చేసుకో, మరలా ఒక్కసారి నీవు నన్ను బలపరచు నాయనా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే తన తప్పు తాను తెలుసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో, మరలా తిరిగి దేవుడు ఆ సంసోనును జ్ఞాపకం చేసుకున్నాడు. తాను బ్రతికి ఉండగా, తాను దేవుడిచ్చిన బలములో ఉన్నప్పుడు చంపిన వారి కంటే కూడా అధికమైన సంఖ్యలో ఆ దాగోను ఆ గుడినంతటిని కూడా పడగొట్టి అనేక మందిని హతమార్చునట్లుగా దేవుని వాక్య భాగంలో మనము చూడగలుగుతా ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో దేవుని పిల్లలమైన మనము ఒకవేళ గనక దేవుడిచ్చిన బలాన్ని పోగొట్టుకుని, దేవుడిచ్చిన ఆ స్థితిని పోగొట్టుకుని, లేకపోతే దేవుని సన్నిధిలో రిక్తుడిగా గనక ఒకవేళ గనక నీవు మిగిలిపోయావా, ఒక్కసారి మరలా నీవు తిరిగి లేవాలి. తిరిగి మరలా ఆయన సన్నిధిలో నీవు మోకరించాలి. మరలా నీ బలాన్ని నీవు ధరించుకోవాలని ఈ సమయమందు దేవుడు నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు. ఇంకా నా వల్ల కాదు, ఇంకా నాకు సాధ్యము కాదు, నా పని అయిపోయింది. ఒకవేళ గనక నీవు కృంగిపోయి ఉన్నావా, నువ్వు లేవలేని స్థితిలో ఉన్నావా, ఒక్కసారి నీవు ఆయన వైపు చూడు. ఒక్కసారి దేవా నీవు నన్ను జ్ఞాపకం చేసుకొని దేవుని బలపరచమని దేవుణ్ణి వేడుకో. మరలా ఆయన నిన్ను నూతన బలముతో నింపడానికి ఆయన ఆశపడతా ఉన్నాడు. నీవు చేయవలసింది ఒక్కటే ఒకటి, నీవు ఆయన దగ్గరకు రావాలి, నువ్వు ఆయన సన్నిధిలో మోకరించాలి, మరలా నీ స్థితిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనం నిజంగా మనం చూసినట్లయితే తొలిటి దినాల్లో ఉన్న ఆసక్తి, తొలిటి దినాల్లో ఉన్న ఆ దేవునిలో ఉన్న బలము ఈ రోజుల్లో మనకున్నదో లేదో ఒక్కసారి మనము ఆలోచన చేసుకున్నట్లయితే గనక మన పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఆనాటి కాలంలో నిజంగా దేవునిలో బలవంతులుగా ఉండి బలమైన కార్యాలు చేయటానికి మనము ముందుకు వెళ్ళిపోయాం. కానీ రాను రాను ఈ కడవరి దినాలు ఎంచ కాలములో బలహీనమైన పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోయి బలహీనమైన మాటలు మనం మాట్లాడుతూ ఉన్నాం. నేను బలహీనుడను, నేను శక్తిహీనుడను, నా వల్ల ఏమీ కాదు, నేను దేనికి పనికిరానని బలహీనమైన మాటలు మాట్లాడుతున్నా నీతోనూ నాతోనూ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి మరలా నీవు తిరిగి లేచి నిలవబడు, లేచి నిలవబడి నీ చేయి ఆయనకు అందించినట్లయితే గనక ఆయన నిన్ను నూతన బలముతో, నూతన శక్తితో నింపాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఓ సంగమా, ఓ దేవుని ప్రజ, ఒకవేళ గనక నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా, లేవలేని స్థితిలో ఉన్నావా, సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఏమనంటే, ఓ సీయోను లెమ్ము, లెమ్ము, నీ బలమును నీవు ధరించుకొనుము. ఆయన ద్వారా వచ్చే ఆ బలాన్ని మనము ధరించుకుందాం. ఆయన కొరకు మనము శక్తివంతులుగా మనం ముందుకు సాగిపోదాం. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. వాక్యమైన దేవా, ఇంతవరకు నాతో మాతో నీవు మాట్లాడిన ప్రతి మాటను నా హృదయంలో మీరు ఫలింపచేయండి. నీవే సహాయం చేయండి. ఎంతమంది అయితే నీ మాటలు వినుచున్నారో వారందరినీ మీరు దీవించు. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నా మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
పరిశుద్ధాత్ముడే ఆధారము, దేవుని వాక్యమే నా బలము, పరిశుద్ధాత్ముడే ఆధారము, యేసు రక్తమే నాకాశ్రయం, యేసు సన్నిధే నా జయం.